Andhra Samachar T V channel G Sigadam reporter Tarani Satya Varaprasad అందించిన సమాచారం మేరకు శ్రీకాకుళం జిల్లా జి సిగడాం మండలం సంతపురిటి గ్రామంలో ఈరోజు బయో కంప్రెసర్ గ్యాస్ యూనిట్ ప్రారంభోత్సవానికి ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ సెర్ఫ్ ఎన్ఆర్ఐ సాధికారిత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మరియు శ్రీకాకుళం జిల్లా collector Swapnil Dinkar Pundkar I A S, joint collector Farman Ahmed Khan I A S, Santapuriti గ్రామ సర్పంచ్ బూడారి లక్ష్మణరావు ఇచ్చేశారు. మొదటగా మంత్రి చేతుల మీదుగా బయో కంప్రెసర్ యూనిట్ ను ప్రారంభించారు. ఈ బయో కంప్రెసర్ యూనిట్ ప్రకృతి రంగంలో స్థిరమైన, పర్యావరణ అనుకూలమైన తొలి చర్యగా వ్యవసాయ వ్యర్థాలను ఉపయోగించి ఎనర్జీ ఉత్పత్తిని పెంపొందించుకోవడానికి అవకాశాలను కల్పిస్తుంది. దీనివల్ల స్థానిక రైతులకు మరియు గ్రామస్తులకు ప్రత్యక్ష లాభాలు ఉండేటట్లు ఉంటుంది. మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ యూనిట్ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పునరుత్పాదక శక్తి వనరులను వినియోగంలోకి తీసుకుని గ్రామ అభివృద్ధికి, ఉపాధి సృష్టికి ముందడుగు వేస్తుందని తెలియజేశారు. అలాగే ఇది రాష్ట్రం మొత్తంలో ఎంఎస్ఎంఈ విభాగ అభివృద్ధికి ముఖ్యంగా ఉపయోగపడుతుందని, పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతుందని అన్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమం సంతపురిటి గ్రామానికి ప్రత్యేక ఆర్థిక, సాంకేతిక ప్రయోజనాలు అందిస్తుందని, ప్రాజెక్టు నిర్వహణలో ప్రభుత్వ నిబద్ధత ఉన్నదిగా మంత్రి తెలిపారు. కొండపల్లి శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్లో ఎంఎస్ఎంఈ రంగాన్ని ముందుకు తీసుకురావడంలో, పునరుత్పాదక, పర్యావరణ అనుకూల శక్తులపై దృష్టి పెట్టడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించిన పివిఎస్ రామమోహన్, గ్రామ సర్పంచ్ సాకెట్ నాగరాజు, ఎంపీటీసీ బూరాడ వెంకటరమణ, గ్రామ నాయకులు, పెద్దలు, అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఉదయం నుంచి కూడా మీరు ఇక్కడ వెయిట్ చేసి నా కోసం ఇలా స్వాగతం పలకడం. నేను విజయనగరం, మా తాతయ్య గారు కొండపల్లి పైడితల్లి నాయుడు గారు. మీరందరూ ఓటేసి ఆయన ఎంపీగా మూడుసార్లు గెలిపించారు ఈ మండలం నుంచి. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ప్రధానంగా ఈ కార్యక్రమం పరిశ్రమలు ఉపాధి కల్పన. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం అంతా కూడా ఇలాగ వర్చువల్గా కనెక్ట్ అయ్యి మీ అందరిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సుమారు ఎనభై ఏడు ప్రా- ప్రాంతాల్లో ఇలాంటి ఇండస్ట్రీస్ కానీ, ఎంఎస్ఎంఈ పార్కులు కానీ, ఈరోజు ఫౌండేషన్ కానీ, ఇనాగరల్ కానీ చేయడం జరిగింది.
సుమారు ఇరవై వేల కోట్ల పెట్టుబడి, రెండు లక్షల ఉద్యోగ కల్పన. ఈరోజు జరిగినటువంటి ఫౌండేషన్స్ వల్ల రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఇంత పె- పెద్ద కార్యక్రమం చేసింది. మీకు అను మీకు అనుకోవచ్చు ఈ ఈ ఫంక్షన్ హాల్ చేశారని. ఈ మండలాన్ని, ఈ మండల ప్రజలను ఉద్దేశించి ఎలాగైతే మీరు వర్చువల్గా కనెక్ట్ అయ్యారో, ఇలాంటి కనె ఇలాంటి కార్యక్రమం సుమారు ఎనభై ఏడు ప్రాంతాల్లో, ఎనభై ఏడు మండలాల్లో ఈ కార్యక్రమం జరిగి ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యుడు, ప్రతి పార్లమెంటు సభ్యుడు చేసి ఈ ఉద్దేశించి మాట్లాడడం మా అందరం కూడా విషయమే. అలాంటి సభకి నన్ను పిలవడం, మరి అలాగే వేదిక పైన కలెక్టర్ గారు కానీ, ఆఫీసర్ కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ఉన్నతాధికారులు కానీ, మరీగా ఈరోజు ఎవరైతే రామ్మోహన్ గారో మనలో ఒకడై ఈరోజు ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి ఈరోజు సుమ- ఈ మండలంలో కోట్లు వంద కోట్లు, అలాగే వంగర మండలంలో వంద కోట్లు పెట్టుబడి పెట్టి బయోగ్యాస్ ప్లాంట్ పెట్టి పూర్తిగా వచ్చి పెట్టడం అనేది చాలా సంతోష విషయం తెలియజేస్తున్నాను. ఎందుకంటే రిస్క్ లేకుండా అభివృద్ధి అనేది ఉండదు. ఈరోజు ప్రతి ఆంటర్ప్రినర్ కూడా, జనరల్గా మన కుటుంబ సభ్యులందరూ కూడా ఉద్యోగాల వైపు ఎక్కువ పిల్ల పిల్లనిస్తాం. ఉద్యోగస్తుడైతే పాపనిస్తాం.
నిరంతరంగా సేవా కార్యక్రమం చేస్తూ నిరంతరం సంక్షేమం అభివృద్ధి పైన ఉంటూ ఉన్నటువంటి మన శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారి గారికి మరియు యంగ్ కలెక్టర్గా వచ్చినటువంటి సార్కి మరియు అలాగే మిగతా పెద్దలకి అందరికీ ఇక్కడికి ఇంతటి కార్యక్రమాన్ని కూడా రాత్రి పగలనకుండా ఆర్డీఓ మేడం గారు శ్రమించి ఎంఆర్ఓ గారు అలాగే రెవెన్యూ స్టాఫ్ అందరికీ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ పాత్రికేయులకు మిత్రులకు అలాగే పోలీసు బృందానికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రాలో ఉండే అపారమైన సంపదకి మనం ఇక్కడ ప్రాసెసింగ్ చేసేటట్టు చేయించాలని చంద్రబాబు.